అందరికీ నమస్కారం అండి. చాలామంది ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడుతూ ఉంటారు. కొంతమంది శుక్రవారము గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడుతూ ఉంటారు. కొంతమంది మంగళవారము లేదా పండగలకు పబ్బాలకు మాత్రమే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. ఇలా గడపకు పసుపు కుంకుమ పెట్టినట్లయితే సూక్ష్మక్రిములు చనిపోతాయి. ఇలా గడపకు పసుపు కుంకుమ పెట్టినట్లయితే సూక్ష్మక్రిములు చనిపోతాయి అన్న విషయం అందరికీ తెలుసు. అయితే గడపకు పసుపు కుంకుమ రాయటం వెనక మనకు తెలియని ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా ఛానల్కి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు బాగా అర్థమవుతుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. గడపకు పసుపు రాయటము అనేది ఒక ఆచారము. పసుపు ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా వాటన్నిటినీ కూడా నివారణ చేస్తుంది. గడపకు పసుపు, గుమ్మానికి మామిడి తోరణము ఉంటే ఆ ఇల్లు ఎంతో కళకళలాడుతూ ఉంటుంది. గడపకు పసుపు రాస్తే ఇంట్లోకి ఎప్పుడూ అదృష్టం నడుచుకుని వస్తుంది. ఎవరైతే ఇంటి గడపకు పసుపు రాసి సంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఆడపిల్లలకు తొందరగా వివాహం జరుగుతుంది. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు కూడా వస్తాడు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే స్త్రీ యొక్క భర్త ఎప్పుడూ కూడా ఎలాంటి కష్టాలు పడడు. అలాంటి ఇళ్లలో ఆదాయం చాలా బాగుంటుంది. గుమ్మానికి పసుపు రాయటం వలన మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్లకు అంటుకుంటుంది. ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణము మనకు తెలియకుండానే మన కాళ్లను శుద్ధి చేస్తుంది. దానితో అనేక రకాలైన సూక్ష్మజీవులను పసుపు దూరం చేస్తుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం ఉన్న ఇళ్లలో పిల్లలు చెప్పిన మాట వింటారు. అలాంటి ఇల్లు సర్వసౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలను కూడా కట్టడము అలవాటు చేసుకోవాలి. గుమ్మాలకు మామిడాకు తోరణాలను కట్టినట్లయితే మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతాయి. ఇలా మనం పాటించే ఆచారాలలో అనేక ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. గడపకు పసుపు రాయటమే కాకుండా పసుపు నీళ్లను ఇంటి మెయిన్ డోర్ మీద, అలాగే ఇంట్లో నా మూల మూలలా కూడా చల్లటం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. పసుపు గురుగ్రహానికి ప్రతీక. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టినట్లయితే గురు శుక్రులు ఇద్దరూ కూడా మనకు అనుకూలంగా మారి సంపదలను ప్రసాదిస్తారు. గుమ్మానికి పసుపు కుంకాలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే ఇక ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇల్లు వదిలి బయటికి వెళ్ళదు.
ఒక కుటుంబము క్షేమంగా ఉండాలంటే చేయాల్సిన పూజలు రెండు. ఒకటి ఇంటి దేవతను కొలుచుకోవటము, రెండవది ఇంటి ప్రధాన గుమ్మము గడపకు పూజ చేయటము. ఇంటి గుమ్మాన్ని సింహద్వారం అని, లక్ష్మీద్వారం అని కూడా అంటారు. ఈ గుమ్మానికి పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం చాలామందికి తెలిసిందే. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి దగ్గర నుంచి సాంప్రదాయంగా దీన్ని పాటిస్తూ ఉన్నారు. గుమ్మానికి తోరణం కట్టి గడపకు పసుపు పూసి దేవతలను ఆహ్వానించడం జరుగుతుంది. ఎలాంటి అమంగళము గుమ్మం దాటి లోపలికి రాకూడదు అని ఈ కోరుకోవటం ఎలాంటి అమంగళము గుమ్మం దాటి లోపలికి రాకూడదని కోరుకుంటూ ఇంటికి మామిడి తోరణ ఎలాంటి అమంగళము గుమ్మం దాటి లోపలికి రాకూడదు అని గుమ్మానికి మామిడి తోరణాన్ని కట్టుకుంటారు. రోగాలు దరిచేరకుండా, ఎలాంటి అపరిశుభ్రత తావు లేకుండా ఇంటి గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే గుమ్మము ఇంటిని అప్పుడే ఇంటిని గుమ్మము శ్రీరామరక్షగా కాపాడుతుంది. ప్రతిరోజు గడపకు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది. గడపకు పసుపు, వాకిలికి తోరణము, ఇంటి ముందు ముగ్గు ఉన్నట్లయితే ఆ ఇంటి యొక్క షోనే వేరుగా ఉంటుంది. గుమ్మం లేని గృహము కడుపు లేని దేహం లాంటిది. గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులు పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే ఆ ఇంట్లో అనేక వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఇంటి యజమాని ఏ పని చేసినా కూడా కలిసి రాదు. ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి. పిల్లలకు అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించాలంటే ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారాలు గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి గుమ్మం పైన కూర్చొని ఎలాంటి పరిస్థితిలో భోజనం చేయకూడదు. ఇంటి గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మం మీద కూర్చొని పూలు కడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలాగే కొంతమంది తల దువ్వుకుంటూ, కొంతమంది పేలు చంపుకుంటూ ఇలా రకరకాల పనులు గుమ్మం మీద కూర్చొని చేస్తూ.